ఎంత విచిత్రం అంటే రక్తము మాదే, సొక్కా మాదే. ఒరి దీని అమ్మ జీవితమేసరా, రక్తము మాదే, సొక్కా మాదే. చనిపోయిన వ్యక్తి మా కుటుంబ సభ్యుడే. ఎవరు సొక్కాకు పూస్తున్నారు మీరు? జగన్మోహన్ రెడ్డి రాజకీయం అనే సొక్కాకు మీరు రక్తం పూసి ఆయనను అపపవిత్రుని చేసి సర్వనాశనం చేయాల. ఎట్లా దీనికి మార్గం? జగన్మోహన్ రెడ్డి హత్యలో భాగస్థుడు అని చెప్పి రాష్ట్ర ప్రజలను నమ్మించి ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేయాలంటే ఒక పావు కావాలా మీకు? బలిపీఠం ఎక్కడానికి ఓ మనిషి కావాలా? ఆ బలిపీఠం ఎక్కడానికి మీరు ఎన్నుకున్న మనిషే మా ఎంపీ అవినాష్. మా ఎంపీ అవినాష్. కారణం, ఆయన స్వయానా జగన్మోహన్ రెడ్డి గారికి తమ్ముడు కావడం చేత తమ్ముని హత్యలో భాగస్థుని చేస్తే జగన్మోహన్ రెడ్డికి ఆ రక్తపు మరకలు అంటించడం చాలా సులభంగా ఉంటుంది, ప్రజలు చాలా సులభంగా నమ్మించవచ్చని చెప్పి అవినాష్ని తెర మీదకి తీసుకొచ్చినారు మీరు. ఆరు సంవత్సరాల హామీలు నెరవేర్చేది ప్రస్తావించరు, కరువు కాటకాలను ప్రస్తావించరు, ప్రజల ఆరోగ్యాలను ప్రస్తావించరు. ఒకటే ఒకటి ప్రస్తావిస్తాం, జగన్ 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 జగన్. ఇంతే ఈ నామధేయంతోనే మీరు కాలాన్ని గడిపే పరిస్థితికి వచ్చినారు. నిజమే, అయ్యన్న పాత్రుడు చెప్పిన మాట అక్షరాలా సత్యం. వాడు ఓడినాడురా మరణించలే, జగన్ అనేవాడు ఓడినాడు మరణించలేదని అయ్యన్న పాత్రుడు చెప్పిన మాట అక్షర సత్యం. మీ గుండెల్లో సింహ స్వప్నమై ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఎందుకు వేరే కోణంలో మీరు విచారణ చేసే కార్యక్రమే చేయరు మీరు? వివేకానంద రెడ్డికి రెండో భార్య ఉంది, ఒక ముస్లిం వనితను ఆమె పెళ్లి చేసుకున్నాడు, ఒక కుమారుణ్ణి వాళ్ళు కన్నారు. మరి రెండో వివాహం చేసుకున్న తర్వాత ఆ వనిత బయటకు వచ్చి మాట్లాడినప్పుడు ఆస్తి పాస్తులకు సంబంధించో మరొక దానికో మరొక దానికో ఉన్నప్పుడు ఆయన చాటింగ్ చేసింది ఆమె ఆయనతో. డిఎన్ఏ టెస్ట్ చేసినారా వివేకానంద రెడ్డి కొడుకా కాదా అని చెప్పి? ఆ చాటింగ్ను పరిగణలోకి తీసుకున్నారా? ఆ కోణంలో విచారణ చేసినారా? ఏ కోణంలో, దస్తగిరి కోణంలో కానీ, సునీల్ యాదవ్ కానీ, ఎర్రగంగిరెడ్డి బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి సంబంధించి రావాల్సిన లావాదేవీలకు సంబంధించి కానీ, వివేకానంద రెడ్డి రెండో భార్యకు సంబంధించిన కుమారునికి సంబంధించి కానీ ఏ కోణంలో విచారణ చేయరు. ఒకే ఒక కోణం, ఆ కోణమే అవినాష్. అవినాష్ నేరస్తుడైతే జగన్ నేరస్తుని చేయొచ్చు అని చెప్పి, జగన్ నేరస్తుని చేస్తే భారతమ్మను కూడా చేయొచ్చు అని చెప్పి, అసలు సిబిఐ విచారణ పూర్తయింది చెప్పిన తర్వాత కూడా ఇంకా మీరు దీని మీద కొనసాగిస్తూ ఉన్నారంటే, ఇంకా మీరు మాట్లాడుతూ ఉన్నారంటే ఒకే ఒక కారణమే నేను చెప్పినట్టు స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇప్పుడు మళ్ళా చెప్తున్నాం, అవినాష్ రెడ్డి అనే వ్యక్తి హత్య చేయడం కానీ, హత్య చేపించడం కానీ, హత్యకు ఉసిగొల్పడం కానీ, హత్యకు డబ్బులు ఇవ్వడం కానీ లేకుంటే ఆ హత్యాస్థలంలో జరిగిన సాక్ష్యాలను ఉద్దేశపూర్వకంగా చెరిపివేసే ప్రయత్నం చేసినా కానీ వీటిలో ఏదైనా కోర్టు తీర్పునిస్తే రాచమల్లు అనేవాడు రాజకీయ జీవితంలో ఉండడు. రాచమల్లు అనేవాడు రాజకీయంలో శాశ్వతంగా ఉండడు. మా అవినాశే హత్యకు కారణ కారణభూతుడైన తర్వాత ఈ కడప జిల్లాలో ప్రొద్దుటూరు నుంచి రాజకీయాలలో రాచమల్లు ఉండనే ఉండడు. నేనే కాదు.